సో ఈ రోజు నుంచి మనం ఏం చేస్తున్నామంటే మనం చెప్పుకునే క్లాసెస్తో పాటుగా ప్యారలల్గా ఇంగ్లీష్ లెసన్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఇంగ్లీష్ లెసన్స్ అన్నాను కదా అని చెప్పి నేను ఇంగ్లీష్లోని గ్రామర్లోని రూల్స్ అన్నీ చెప్పి మీతో మగప్ చేయించి ఇలా టార్చర్ పెట్టదలుచుకోలేదు. సింపుల్గా ఎగ్జామ్కి ఎంతవరకు అవసరమో అంతవరకే చెప్తాను. అంటే ప్రతి టాపిక్లోనూ షార్ట్ కట్ టెక్నిక్స్ కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో that మీకు ఎగ్జామ్లో ఆన్సర్ ఎలా గుర్తించాలి అంతవరకు మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోతున్న టాపిక్ ఏంటంటే ఆర్టికల్స్. అసలు ఈ ఆర్టికల్స్ ఎందుకు చూజ్ చేసుకున్నానంటే ఈ ఆర్టికల్స్ అనే టాపిక్ మీకు ఈజీగా ఉంటుంది. జస్ట్ మూడు రూల్స్ ఉంటాయి. ఆ మూడు రూల్స్ మీరు నేర్చేసుకున్నారనుకోండి, మీకు ఎగ్జామ్లో ఈజీగా అట్లీస్ట్ టూ మార్క్స్ వచ్చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ సెంటెన్స్ కరెక్షన్ తీసుకుంటే, సెంటెన్స్ కరెక్షన్ అంటే ఏం లేదు, ఒక సెంటెన్స్ని ఫైవ్ పార్ట్స్ చేస్తాడు, ఏ పార్ట్లో మిస్టేక్ ఉందని అడుగుతాడు. సో అలాంటి సెంటెన్సెస్లో జనరల్గా ఏమవుతుందంటే టెన్సెస్లోనూ ఆర్టికల్స్లోనే మిస్టేక్స్ పెడతాడు. టెన్సెస్ గురించి మనం తర్వాత డిస్కస్ చేసుకుందాము. ఈ ఆర్టికల్స్ అంటే ఏంటంటే ఏ ప్లేస్లో యాన్ పెట్టడం, యాన్ ప్లేస్లో దీ పెట్టడం, సో ఇలా జంబుల్ చేసిస్తూ ఉంటాడు అనమాట. సో ఏ వర్డ్ ముందు ఏ ఆర్టికల్ యూజ్ చేయాలనేది మీకు ప్రాపర్గా ఐడియా వచ్చింది అనుకోండి, మీరు ఈజీగా పిక్ చేయగలుగుతారు. సో that మీకు ఈజీగా మార్క్స్ వచ్చేస్తాయి. ఓకే, అందుకని ఇది తీసుకున్నాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆర్టికల్స్లో టూ టైప్స్ ఉంటాయి మనకి, indefinite articles, definite articles. Indefinite అంటే ఏంటంటే నిర్దేశించి చెప్పలేని వస్తువుల ముందు యూజ్ చేసే ఆర్టికల్ని ఇండిఫినెట్ ఆర్టికల్ అంటాం. డిఫినెట్ అంటే ఏంటంటే నిర్దేశించి చెప్పగలిగే వస్తువుల ముందు డిఫినెట్ ఆర్టికల్స్ యూజ్ చేస్తాం. ఇండిఫినెట్ ఆర్టికల్స్ అంటే ఏ, యాన్. డెఫినెట్ ఆర్టికల్స్ అంటే the. Okay, ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఏ యాన్ ఎప్పుడు యూజ్ చేస్తామంటే నిర్దేశించి చెప్పలేని వస్తువుల ముందు ఏ యాన్ యూజ్ చేస్తాం. అదే నిర్దేశించి చెప్పగలిగే వస్తువుల ముందు మనం the use చేస్తాం. అసలు డిఫరెన్స్ ఏంటి? డిఫరెన్స్ ఏంటంటే మనం ఏదో ఒక వస్తువుని మెన్షన్ చేస్తున్నాం అంటే ఎనీ ఐటెం మెన్షన్ చేస్తున్నాం అనుకోండి, అక్కడ మనం ఏ కానీ యాన్ కానీ యూజ్ చేస్తాం. కానీ ఫలానా వస్తువు అంటే ఒక స్పెసిఫిక్ ఆబ్జెక్ట్ని మనం రిఫర్ చేస్తున్నాం, అప్పుడు మనం the use చేస్తాం. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎగ్జామ్ క్లియర్ చేశారనుకుందాం. ఓకే, ఏపీ హైకోర్టు exam కానీ జూనియర్ అసిస్టెంట్ ఎగ్జామ్ కానీ క్లియర్ చేశారనుకుందాం. ఇమీడియట్గా నేను వచ్చి ఏం అడుగుతాను? పార్టీ అడుగుతాను. ఆ పార్టీ అడగడానికి నేను రెండు సెంటెన్సెస్ యూజ్ చేస్తాను. ఓకే, ఫస్ట్ సెంటెన్స్ ఏంటి? Let's go to a restaurant అంటాను. సెకండ్ సెంటెన్స్ ఏంటి? Let's go to the restaurant. Okay, ఈ రెండింటికి పెద్ద డిఫరెన్స్ ఉన్నట్టు కనిపించదు. కాకపోతే ఒక సెంటెన్స్ యూజ్ చేశాను అనుకోండి, మీకు బాగా మనీ లాస్ అవుతుంది. అదే ఒక సెంటెన్స్ యూజ్ చేశాను అనుకోండి, మీకు మనీ సేవ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. అది ఎలాగో చూద్దాం. ఓకే, ఫస్ట్ ఏంటి? Let's go to a restaurant అన్నాను. అంటే నేను ఏదో ఒక రెస్టారెంట్కి వెళ్దాం అన్నట్టు అనమాట. నేను వచ్చి let's go to a restaurant అంటే మీరేం చేస్తారు? ఆబ్వియస్గా ఏదో రోడ్డు పక్క బడ్డీ కొట్టు దగ్గర తీసుకెళ్ళి అక్కడ ఏదో దోశ ఏదో సింపుల్ పార్టీ ఇచ్చేస్తారు. ఏంటంటే నువ్వు ఏ రెస్టారెంట్ పేరు చెప్పలేదు, మరి any restaurant any item. Okay, సో అది ఏ యొక్క మీనింగ్ అనమాట. నేను ఏ యూజ్ చేశానంటే దాని మీనింగ్ ఏంటంటే స్పెసిఫిక్గా ఏమీ మెన్షన్ చేయట్లేదు, ఒక రెస్టారెంట్ అని కానీ ఒక పర్సన్ అని కానీ. ఓకే, ఏదో ఒక పర్సన్ ఏదో ఒక వస్తువుని మెన్షన్ చేస్తున్నాను. సో మీరు ఏ రెస్టారెంట్కి తీసుకెళ్ళినా ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా let's go to the restaurant అన్నాను నేను. ద అంటే ఏంటి ఇక్కడ? ఫలానా అంటే స్పెసిఫిక్ అనమాట. స్పెసిఫిక్ అంటే అది తాజ్ కావచ్చు, షెల్టన్ కావచ్చు, లేదంటే ఆనంద్ భవన్ కావచ్చు, ఏదో ఒకటి నేను స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తున్నాను. సో మీరు చచ్చినట్టు ఆ రెస్టారెంట్కి తీసుకెళ్లాల్సి ఉంటుంది నన్ను. సో ఆబ్వియస్గా ఎక్కువ మనీ ఖర్చు అవుతుంది మీకు. సో డిఫరెన్స్ అర్థమైంది కదా. ఏ యాన్ ఎప్పుడు యూజ్ చేస్తామంటే మనకి క్లారిటీ లేనప్పుడు ఏదో ఒక వస్తువు. సపోజ్ మీరు మిమ్మల్ని ఎవరైనా మ్యారేజ్ చేసుకుంటామని అడిగారు అనుకోండి, ఎవరిని చేసుకుంటామంటే మీ మైండ్లో ఎవరైనా ఉంటే ఏం చేస్తారు మీరు? ఆ పర్సన్ పేరు చెప్తారు, I want to marry the heroine అంటారు. ఓకే, అలా కాకుండా మీ మైండ్లో ఎవరు లేరు అనుకోండి, ఎవరు వచ్చినా పర్లేదు అంటే ఏ యాన్. అర్థమవుతుంది కదా డిఫరెన్స్. ఎనీ ఐటమ్ అయితే ఏ యాన్ యూజ్ చేస్తాము, స్పెసిఫిక్ ఐటమ్ అయితే కనుక the use చేస్తాం. ఇక్కడ వరకు క్లారిటీ ఉంది కదా. నెక్స్ట్ అసలు ఆర్టికల్స్ ఎప్పుడు వాడాలి? సాధారణంగా ఏకవచనంలో ఉండే ప్రతి కామన్ నౌన్ ముందు ఆర్టికల్ వాడతాం. ఇక్కడ ఏకవచనం అంటే మన అందరికీ తెలిసిందే, సింగులర్ అనమాట. అంటే సింగిల్ పర్సన్ కానీ, సింగిల్ ఆబ్జెక్ట్ కానీ, సింగిల్ థింగ్ కానీ, సింగిల్ యానిమల్ కానీ, ఇలా సింగిల్గా ఉంటే కనుక దాన్ని ఏకవచనం అంటాం. మరి ఇక్కడ కామన్ నౌన్ అంటే ఏంటి? కామన్ నౌన్ అంటే ఒక గ్రూప్ లేదా ఒక జాతిని కానీ రిప్రజెంట్ చేస్తుంటే దాన్ని కామన్ నౌన్ అనొచ్చు. అంటే ఇక్కడ ఒక పర్సన్ కానీ, ఒక థింగ్ కానీ, ఒక ప్లేస్ కానీ, ఒక యానిమల్ కానీ, ఒక ఐటమ్ కానీ ఏదైనా సరే స్పెసిఫిక్గా మెన్షన్ చేయట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇంతకుముందే చెప్పాను కదా ఒక ఎగ్జాంపుల్, మీరు హీరోయిన్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, మీ మైండ్లో ఒక స్పెసిఫిక్ హీరోయిన్ ఉందనుకుందాం, కృతి శెట్టి కానీ అలియా భట్ కానీ ఇలా స్పెసిఫిక్ హీరోయిన్ ఉంటే కనుక అది ప్రాపర్ నౌన్ అవుతుంది. అలా కాకుండా ఏ హీరోయిన్ అయినా పర్లేదు అనుకుంటే కామన్ కామన్గా ఉండే నేమ్ రిప్రజెంట్ చేసేటప్పుడు దాన్ని కామన్ నౌన్ అంటాం. ఓకే, సో కామన్గా ఉండే గ్రూప్ అని చెప్పేదే కామన్ నౌన్ అనమాట. సో ఈ ఆర్టికల్స్ అన్ని ఎప్పుడు వాడతాం అంటే మనం సింగులర్గా ఉండాలి, అది కామన్ నౌన్ అయి ఉండాలి, అలాంటి ప్లేసెస్లో మనం ఆర్టికల్స్ వాడతాం. ఓకే, నెక్స్ట్ ఎలా వాడాలి? ఎలా వాడాలి అనుకున్నప్పుడు ఈరోజు మనం వేటి గురించి డిస్కస్ చేస్తున్నాం అంటే ఇండిఫినిట్ ఆర్టికల్స్ గురించి డిస్కస్ చేస్తున్నాం. అంటే ఏ ఇంకా యాన్. మనం చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాం ఏ ఎప్పుడు యూజ్ చేయాలి, యాన్ ఎప్పుడు యూజ్ చేయాలి అంటే ఏం చెప్తారు, ఏ ఐఓయూల ముందు యాన్ యూజ్ చేయండి, మిగతా సందర్భాల్లో ఏ యూజ్ చేయండి అంటారు. ఓకే, ఇది చాలా మిస్టేక్ అనమాట, చాలా పెద్ద మిస్టేక్ ఇది. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాట్ ఉంది, బ ఏ లేదు, ఏ ఐఓలు ఏది లేదు కాబట్టి ఏ పెట్టేసాం. అలానే a bat, a cat, a rat, a jug, a girl సరిపోయింది, ఇక్కడ బాగానే ఉంది. ఏ ఐఓయూలు ఉన్న టర్మ్స్ తీసుకున్నాం అనుకోండి, an apple, an egg, an ink bottle, an orange, an umbrella అంటాం. ఓకే, ఇది బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ మీకు ఎగ్జామ్లో అంత ఈజీ వర్డ్స్ ఇవ్వడు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వర్డ్స్ ఇచ్చాడు అనుకోండి, European, one eyed beggar, university, useful person, ఈ వర్డ్స్ ఇచ్చాడు మీకు. ఓకే, సో జనరల్గా యూరోపియన్ వచ్చింది, స్టార్టింగ్ ఏముంది, ఈ ఉందని చెప్పి మనం ఏం రాస్తాం, యాన్ పెడతాం. ఓకే, కానీ ఇక్కడ యాన్ యూరోపియన్ అనం, ఏ యూరోపియన్ అంటాం.
నెక్స్ట్ ఇక్కడ వన్ ఐడ్ బెగ్గర్ ఉంది. ఏముంది ఇక్కడ? ఓ ఉంది. ఏఐఓలో ఓ వచ్చింది కాబట్టి మనం ఏం యూజ్ చేస్తాం? యాన్ యూజ్ చేస్తాం. యాన్ వన్ ఐడ్ బెగ్గర్ అంటాం. కాకపోతే ఏ యూజ్ చేయాలి ఇక్కడ. అలానే యూనివర్సిటీ, యూజ్ఫుల్ పర్సన్ కూడా. ఓకే, సో ఇక్కడ క్లారిటీ ఏంటంటే మనం చూడాల్సింది వర్డ్స్ కాదు, సౌండ్స్ చూడాలి. ఓకే, ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఓవెల్స్ సౌండ్స్తో, అచ్చుల సౌండ్స్తో స్టార్ట్ అయ్యే వర్డ్స్కి మనం యాన్ యూజ్ చేస్తాము. రిమైనింగ్ అన్ని వర్డ్స్కి కూడా ఏ యూజ్ చేస్తాం. ఓకే, ఇంకా మీకు క్లారిటీ కావాలంటే ఒక షార్ట్ కట్ టెక్నిక్ ఉంది, జాగ్రత్తగా చూడండి. ఆ షార్ట్ కట్ టెక్నిక్ ఏంటంటే మన తెలుగు లెటర్స్లో ఆ నుంచి అహా వరకు వచ్చే సౌండ్స్తో ఏ వర్డ్ స్టార్ట్ అయినా సరే దాని ముందు మీరు యాన్ యూజ్ చేయాలి. ఓకే, ఆ నుంచి అహా దాకా ఏ సౌండ్ స్టార్ట్ అయినా సరే మీరు యాన్ యూజ్ చేయాలి. అలా కాకుండా కా నుంచి బండీరా వరకు ఏ సౌండ్ వచ్చినా సరే మీరు ఏ యూజ్ చేయాలి. ఓకే, బాగా గుర్తుపెట్టుకోండి. ఆ నుంచి అహా వరకు సౌండ్ వస్తే యాన్, రిమైనింగ్ ఏమైనా సౌండ్ వస్తే ఏ యూజ్ చేయాలి, మిగతా వాటికి ఏ. ఇప్పుడు చూద్దాం. ఏ ఇక్కడ యూరోపియన్ అని వచ్చింది. యూరోపియన్ ఏ సౌండ్తో, ఇక్కడ ఈనే ఉంది, ఈని పక్కన పెట్టేద్దాం. సౌండ్ ఏదొస్తుంది? You, you, European అంటున్నాం. యు అంటే ఎక్కడ ఉంది? ఆ నుంచి అహా దాకా లేదు కదా, తర్వాత ఉంది కాబట్టి మనం ఏం యూజ్ చేయాలి? ఏ యూజ్ చేస్తున్నాం. వన్ ఐడ్ బెగ్గర్, వ వ వ అంటే ఇక్కడ ఆ నుంచి అహా దాకా లేదు కాబట్టి ఏ యూజ్ చేస్తున్నాం. యూనివర్సిటీ, య య యు కూడా ఆ నుంచి అహా దాకా లేదు కాబట్టి ఏ యూజ్ చేస్తున్నాం. యూస్ఫుల్ వెబ్సైట్, you, ఇది కూడా ఆ నుంచి అహా దాకా లేదు కాబట్టి ఏ యూజ్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇటు పక్కకు రండి. యాన్ ఎప్పుడు యూజ్ చేయాలి? ఇది హవర్ అనం మనం, అవర్ అంటాం. అవర్, ఆ ఆ. ఓకే, సో ఆ ఆ సౌండ్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి యాన్ యూజ్ చేస్తాం. యాన్ అవర్ అంటాం, ఏ హవర్ కాదు, యాన్ అవర్. నెక్స్ట్ ఇది చూడండి. ఇది మనం జనరల్గా హానెస్ట్ మ్యాన్ అని చదువుతాం, కానీ యాక్చువల్ ప్రొనౌన్సియేషన్ ఏంటంటే ఆనెస్ట్, ఆనెస్ట్, ఆ ఆ వచ్చింది కాబట్టి యాన్ ఆనెస్ట్ మ్యాన్. అలానే ఆనరబుల్, ఆనరబుల్ వచ్చింది కాబట్టి యాన్ పెడతాం. ఓకే, సో మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఆ నుంచి అహా దాకా సౌండ్ వస్తే కనుక వర్డ్కి యాన్ యూజ్ చేస్తాం. రిమైనింగ్ అన్ని సందర్భాలను కూడా ఏ యూజ్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ ఇంకొక చిన్న క్లారిటీ. ఆ క్లారిటీ ఏంటంటే మనం M P, member of parliament. Okay, so ఇలా అబ్రివేషన్స్ రాసేటప్పుడు షార్ట్ కట్ ఫామ్ రాస్తే కనుక మనం యాన్ యూజ్ చేస్తాం. N M P, N M B A, N M L A, N M C A. Okay, ఇలా. అదే ఫుల్ ఫామ్ రాసామనుకోండి, ఎంపీ బదులు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అని రాస్తే మనం ఏం యూజ్ చేయాలి? ఏ యూజ్ చేయాలి. Okay, so a member of parliament అనొచ్చు, కానీ షార్ట్ ఫామ్ ఇక్కడ ఎంపీ కలిపి షార్ట్ ఫామ్ యూజ్ చేస్తే కనుక యాన్ ఎంపీ అనాలి. ఓకే, ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. ఎన్ఆర్ఐ ఉందనుకోండి, నాన్ రెసిడెంట్ ఇండియన్. సో ఈ ఎన్ఆర్ఐని మనం ఇలా షార్ట్ కట్ ఫామ్లో యూజ్ చేస్తే మనం ఏది యూజ్ చేయాలి ముందు? Article an, an N R I. Short cut ఫామ్కి ఏం చెప్పాను? యాన్ పెట్టమని చెప్పాను. అదే full form non resident Indian అన్నాడు అనుకోండి, అప్పుడు ఏం యూజ్ చేయాలి? ఏ యూజ్ చేయాలి. ఓకే, సో ఇంకా చెప్పాలంటే ఎంసీఏ అన్నాం అనుకోండి, యాన్ యూజ్ చేస్తాం. మిడిల్ క్లాస్ అబ్బాయి అని ఫుల్ ఫామ్ చెప్తే ఏ యూజ్ చేస్తాం. ఓకే, సో ఇక్కడ దాకా క్లారిటీ వచ్చింది కదా. ఇవి కాకుండా మీకు వన్ అని కానీ ఎనీ అని కానీ ఏమైనా రిప్రజెంటేషన్ చేయాలనుకుంటే కనుక దాని ముందు ఏ యూజ్ చేస్తాం. అంటే for example I want to have a cup of tea, an కాదు అక్కడ, ఏ కప్ ఆఫ్ టీ అంటే నాకు ఒక కప్ టీ కావాలి అని. అలానే a child should obey the parents, ఇక్కడ మనం ఒక చైల్డ్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఏ యూజ్ చేస్తాం. సో కొన్ని ఎగ్జాంపుల్స్తో ఈరోజు క్లాస్ ముగిస్తాను. ఏ ఎప్పుడు యూజ్ చేస్తామంటే కాన్సోనెంట్తో స్టార్ట్ అయ్యే ప్రతి వర్డ్కి ముందు, కాన్సోనెంట్ సౌండ్తో స్టార్ట్ అయ్యే ప్రతి వర్డ్కి ముందు మనం ఏని యూజ్ చేస్తాం. A boy, a girl, a park, a street, a road, అలాగే a hotel, a hundred, a hill, a hen, ఇలా. అదే వోవల్ సౌండ్తో స్టార్ట్ అయ్యే ప్రతి వర్డ్కి కూడా మనం యాన్ యూజ్ చేస్తాం. An apple, an eye, an ink bottle, an ox, an orange, an umbrella, an hour, an honest man, an honourable man, ఇలా. ఓకే, సో ఇప్పుడు దాకా చెప్పిన దానిలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. నెక్స్ట్ క్లాస్ నుంచి మనం దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఆర్టికల్ దీన్ని ఎలా యూజ్ చేయాలో విత్ ఎగ్జాంపుల్స్ డిస్కస్ చేద్దాం. Okay, thank you for watching.